గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అమ్మ, ప్రదోషకాలం గురించి, తదాస్తు దేవతల గురించి చెప్పండి తల్లి, చాలా భయపెడుతున్నారు తల్లి, చెడు ఆలోచనలు వచ్చినా నిజమవుతాయి అని. ఇది కామెంట్ సారాంశం. మంచి ప్రశ్న. చాలామందికి ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి, భయాలు కూడా ఉన్నాయి. ఇలాంటి కొన్ని వీడియోస్ కూడా వచ్చాయి. అంటే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు సాయంత్రము సూర్యాస్తమయం వేళలో, అప్పుడు ఏమనుకుంటే అది నెరవేరుతుంది, ఒకవేళ చెడు ఆలోచనలు చేస్తే అవి కూడా నెరవేరుతాయి, ఇలాగనమాట. సరే, ఇంతకీ ఈ తదాస్తు దేవతలు ఏమిటి, ప్రదోషకాలం ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రతి విషయం ఇందులో వివరించి చెప్తాను, క్లియర్గా ఉంటుంది వీడియో. వినాలి అనుకునే వాళ్ళు చక్కగా విని తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. మనకి ఈ కాలగమనంలో ప్రతిరోజు కొన్ని పార్ట్స్గా రోజు డివైడ్ అవుతుంది. ఒకటి సూర్యోదయము, మధ్యాహ్నం, అలాగే సాయంత్రం. సూర్యోదయాన్ని ప్రభాతము అంటాం, మధ్యాహ్నాన్ని ప్రచండం అంటాం, సాయంత్రాన్ని ప్రభాసము అంటాం. ప్రభాతము సూర్యుడు ఉదయించడము, ప్రభాసము సూర్యుడు అస్తమించడం. ఈ సూర్యుడు ఉదయించేది మనకి అరుణాచల్ ప్రదేశ్లో తూర్పుకి. మొదట మన భారతదేశంలో సూర్యుడు మన కనపడేది మనకు మొదట అరుణాచల్ ప్రదేశ్లో. అలాగే సూర్యుడు వెళ్ళిపోయే ముందు లాస్ట్లో కనిపించేది గుజరాత్లో ప్రభాస క్షేత్రం అంటారనమాట. ద్వారక నుండి సోమనాథ్ వరకు మొత్తం ప్రభాస క్షేత్రం అంటే అరేబియా సముద్రం అన్నమాట, పశ్చిమ సముద్ర తీరంలో ప్రభాస క్షేత్రం. ప్రభాస తీర్థము అంటే మీకు ద్వారక నుండి సోమనాథ్ వరకు ఉంటే ఈ సముద్రము, అక్కడ కొన్ని కొన్ని తీర్థాలు, వాటిలో స్నానాలు అవి చేస్తూ ఉంటారు కొన్ని ముఖ్యమైన తిథులలో. దానికి ప్రభాస క్షేత్రము అని పేరు. ముఖ్యంగా సోమనాథ్కి ప్రభాస తీర్థం, అక్కడ సముద్రం, దానిలో స్నానాలు అవి చేస్తారనమాట. అక్కడ సూర్యుడు అస్తమయం అవుతాడనమాట. ఈ మధ్యాహ్నం వేళ ప్రచండం. సరే, ఉదయం వేళ, మధ్యాహ్నం వేళ, సాయంత్రం వేళ వాతావరణంలో మార్పులు వచ్చే కొద్దీ భౌగోళికంగా వాతావరణంలో మార్పులు కనపడతాయి. అలాగే మనకు గుణాలలో లేదా ఆలోచనలలో లేదా ప్రవర్తనలో కూడా మార్పులు కనపడుతూ ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఉదయం ఎప్పుడైనా సరే నిద్ర లేవగానే ప్రశాంతంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, చక్కటి ఆలోచనలు వస్తాయి. చకచకా పనులు చేసుకుని, ఏదో లేవగానే పనులు చక్కబెట్టుకొని స్నానం అది చేసుకొని, ఏదో కుదిరినంతలో పూజ చేసుకొని ఎవరి పనులు వాళ్ళు చేసేసుకోవడానికి రెడీ అయ్యి వెళ్ళిపోతారనమాట. ఉత్సాహంగా ఉంటుంది. గొడవలు అవన్నీ పొద్దున్న నిద్ర లేవగానే ఉండవు, చాలా తక్కువ. మధ్యాహ్నం వేళ, ఎందుకంటే ఉదయము ఆ టైంకి మనలో కాస్త సత్వగుణం అధికంగా ఉంటుంది. మధ్యాహ్నం వేళ వాతావరణం మారి ఎండ ప్రచండంగా ఉంటుంది. చలికాలం వర్షాకాలం అది అలా ఉంచండి. మధ్యాహ్నం అయ్యేసరికి మనుషులు బాగా పనులు పడిపోయేసేసి కాస్త పని ఒత్తిడిలో పని తీవ్రతలో కూడా ఉండి రజోగుణం ఆ వేళకి ఎక్కువగా ఉంటుంది. రజోగుణం లేకపోతే కర్మలు చేయలేం. రజోగుణం బాగుంటుంది. కాస్త గొడవలు అవ్వడము, అరుచుకోవడము, ఇంట్లో కేకలు వేసుకోవడం, బయట తినడం, ఇవన్నీ కూడా పగలే జరుగుతూ ఉంటాయి. మళ్ళా సాయంత్రం సంధ్య వేళకి తమో గుణం ఆవరిస్తుంది అనమాట. మన పని అయిపోతుంది, లీజర్గా ఏదో తిన్నామా, టీవీలు అవన్నీ చూసుకున్నామా, నిద్రపోయామా అన్నట్లుగా అప్పటికి తమో గుణం ఆవరించేస్తుంది. సరే, ఈ సంధికాలాల్లో అంటే సూర్యుడు ఉదయించే వేళకి, మధ్యాహ్నం ప్రచండంగా ఉన్న వేళకి, సాయంత్రం అస్తమయం అయ్యే వేళకి కూడా ఈ సంధికాలాల్లో భగవంతుడిని ఆరాధించాలి అని శాస్త్రం చెబుతుంది. దానికే త్రికాల సంధ్యావందనం అని పేరు. ఈ వైదిక పద్ధతిని అనుసరించే వాళ్ళు మూడు సంధ్యలలో కూడా సంధ్యావందనం అనేసి భగవంతుడిని ఆరాధించే విధానం ఉంటుంది. త్రికాల సంధ్యావందనాలు చేస్తూ ఉంటారు. మరి మిగతా వాళ్ళు ఎలాగ చేయాలి? మిగతా వాళ్ళు కూడా రకరకాల పనులు చేసుకునే వాళ్ళు, రకరకాల అవస్థలలో ఉన్న వాళ్ళు కూడా ఆ వేళలలో సూర్యుడు ఉదయించే వేళకి, మధ్యాహ్నం పన్నెండు నుండి ఒంటి గంట మధ్యలో అనమాట, కాస్త ప్రచండంగా ఉన్న వేళకి, సాయంత్రం కాస్త ఆరు గంటల నుండి సూర్యుడు అస్తమించే వేళకి కాస్త మౌనంగా ఉండి సెల్ ఫోన్లు, టీవీలు కాస్త పక్కన పడేసి ఆ వేళకి కాస్త మనసులో భగవంతుడిని స్మరించుకోవడం. కుదిరితే కుదిరిన వాళ్ళు ఉదయము సూర్యోదయం వేళకు ఒక చిన్న దీపం పెట్టుకొని చిన్నపాటి పూజ చేసుకోవడం. కాస్త ఆరోగ్యం సరిగ్గా ఉండి కుదిరి ఆ వేళకు లేవగలిగిన వాళ్ళు, లేదా కనీసము మనసులో అయినా భగవంతుడిని ధ్యానించుకోవడం, నామస్మరణ చేసుకోవడం. మధ్యాహ్నం వేళ కూడా అంతే. అలాగే సాయంత్రం వేళ సూర్యాస్తమయం వేళకి చిన్నపాటి దీపం ఏదైనా వెలిగించుకొని భగవంతుడిని స్మరించుకోవడం. ఈ విధంగా చేయడము అందరికీ, మిగతా అందరికీ కూడా సంధ్యావందనం చేసిన కిందకు వస్తుంది. వైదిక పద్ధతిలో వాళ్ళు చేసేది వేరు, మిగతా అందరి విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు వేరే ఇంకొక మతం ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే రోజుకు ఐదు సార్లు ఆ వేళ అయినప్పుడు ఖచ్చితంగా ఎక్కడున్నా సరే, వాళ్ళు ఏ అవస్థలో ఉన్నా సరే వెంటనే మోకాళ్ళతో వంగేసి కింద క్లాత్ పరుచుకొని వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ప్రార్థించుకుంటారు. వాళ్ళకి ఆ పద్ధతి ఉంది. వాళ్ళు దాన్ని అసలు తప్పరు. ఎక్కడున్నా ట్రైన్లో ఉన్న తప్పరు, బస్సులో ఉన్న తప్పరు, అంత నిష్టగా వాళ్ళు ఉంటున్నారు. కానీ భారతదేశం ఎవరిదంటే మనది, సనాతనం అవలంబించే వాళ్ళది. మనం మాత్రము సంధ్యలు అంటే ఆ సంధికాలాలు వస్తున్నా సరే ఏమాత్రం నిర్లక్ష్యం లేకుండా బెడ్ మీద ఎక్కి పడుకునే వాళ్ళు పడుకోవడం, సెల్ ఫోన్లో మాట్లాడే వాళ్ళు మాట్లాడటం, తిరిగే వాళ్ళు తిరగడం, టీవీలు చూసే వాళ్ళు చూడటం, తినేవాళ్ళు తినడం, గొడవలు పెట్టిన వాళ్ళు గొడవలు పెట్టుకోవడం, ఇట్లా ఉంటుందన్నమాట.
కానీ ఇది చాలా తప్పండి. ఈ సంధ్యావందనం అంటే మూడు సంధ్యలలోనూ భగవంతుణ్ణి స్మరించుకోవడము అనేది అందరికీ కూడా వర్తిస్తుంది. పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళు కూడా ఆ వేళకి భగవంతుడిని తలుచుకుంటూ నామస్మరణ చేసుకుంటూ పని చేసుకోవాలి. ఏ అవస్థలో ఉన్నా ఏ పని చేసుకుంటున్నా కూడా ఈ సంధి సమయాలలో భగవంతుడిని తలుచుకోవడం అనేది అందరికీ అనివార్యమై ఉంది. ఒక టైం పెట్టుకుని కొద్ది రోజులు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరు గంటలకి సూర్యుడు ఉదయించే వేళ. సరే, ఆ వేళకు ఆరోగ్యాలు బాగాలేకో కుదరకో పడుకుంటే దానికి నేనేం మాట్లాడడం లేదు, దానికి ఏదో పాపాలు తగులుతాయని నేను ఎవరిని భయపెట్టలేదు. కాస్త ఆరోగ్యం చక్కగా ఉంటే ఆ వేళకు లెగిసి ఆ సూర్యుడు ఉదయిస్తున్న వేళకి మనం భగవంతుడిని స్మరించుకుంటూ ఉంటే చాలు. అలాగే మధ్యాహ్నం వేళ, అలాగే సాయంత్రం వేళ. ఈ ప్రభాస సమయానికి ప్రదోష సమయం అని కూడా పేరు. అలాగా ఆయా వేళల్లో సంధ్య సమయాలలో భగవంతుడిని స్మరించడమో, భగవన్నామం చేసుకోవడమో, భగవంతుడిని ధ్యానించుకోవడమో చేయకుండా ఏదో గొడవలు, చెడ్డ ఆలోచనలు చేయడము, పిచ్చి ఆలోచనలు చేయడము, ఎవరో ఒకరితో వాదించడము, ఆ వేళకు తినడము, ఆ వేళకి చాలా అపరిశుభ్రంగా ఉండడము, నిద్రపోవడము, అంటే సంధికాలాల్లో పడి నిద్రలో పోవడము, పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తే కాస్త అది అరిష్టదాయకం. అంటే ఏంటంటే నీ యాటిట్యూడ్ సరిగ్గా లేదని అర్థం. నువ్వు సరిగ్గా ప్రవర్తించడం లేదు, కాలానుగుణంగా ప్రకృతిని అనుసరించి వర్తించడం లేదు నువ్వు. అప్పుడు ఎవరు చెడతారు? నువ్వే చెడతావు, అవునా కదా? నీ అభ్యున్నతికి అది ఆటంకం అవుతుంది. కాబట్టి మన పెద్దవాళ్ళు చెప్పారు, ఇలాంటి సంధ్యలు అంటే ఈ సంధికాలాలు ఉన్నప్పుడు, సాయంత్రం వేళ అలా సూర్యాస్తమయం జరుగుతూ ఉన్నప్పుడు, అలాంటప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయడం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, తగ్గువ పెట్టుకోవడము, బూతులు తిట్టడము, కొట్టుకోవడం, కలబట్టడం, దెబ్బలాడుకోవడము, ఆ వేళ కూర్చొని తినడము, అంటే అశుభమైన, అంటే చూసే వాళ్ళకి కొంచెము అరిష్టదాయకంగా చిరాగ్గా అనిపించే పనులేమి చేయకుండా ప్రశాంతంగా ఉండవు. అలా చేస్తున్నావంటే తదాస్తు దేవతలో నువ్వు ఇలాగే పడుండని తదాస్తు అంటారు, శాపాలు పెట్టేస్తారు, అలాగే జరిగిపోతుంది అనేవాళ్ళు అనమాట. అనర్థదాయకమైన పనులు, దరిద్రం పట్టించే పనులు, కొన్ని చూడ్డానికి శుభప్రదంగా అందంగా అనిపించని పనులు సంధికాలాలలో చేయకూడదు. ఆ వేళ వచ్చిందంటే సంధి మారుతుంది, ఉదయం నుండి మధ్యాహ్నంలోకి వచ్చేస్తుంది, లేదా మధ్యాహ్నం అయిపోయి సాయంత్రంలోకి వచ్చేస్తుంది. అలాగే సంధి మారే వేళల్లో నీవు భగవంతుడిని స్మరించుకో, లేదా నీకు ఇష్టదేవత ఎవరైనా సరే నీవు వెళ్ళి ఆ వేళకు పూజ పూజ చేయడము, ఈ సంధ్యావందనాది క్రియలు, వైదిక క్రియలు చేయడం అవన్నీ చేసే అవసరం నువ్వు లేకపోయినా సరే ఆ వేళలు గుర్తుపెట్టుకొని ఆ వేళకు నువ్వు కాస్త భగవన్నామస్మరణ చేసుకో. కొద్ది రోజులు అలా చేసేస్తే అలవాటు అయిపోతుంది అనమాట. భగవంతుడిని ఎక్కువ మూడు సంధ్యల్లోనూ భగవంతుడిని తలుచుకుంటున్నావు నువ్వు, అంటే ఎక్కువ తలుచుకుంటున్నావు. అప్పుడేమవుతుంది? పిచ్చి ప్రవృత్తులు తగ్గుతాయి, అప్పుడు నీకే అభ్యున్నతి కలుగుతుంది కదా. చిన్నప్పుడు నేను పెరిగిన చోట ఉత్తరాఖండ్లో శాంతి కుంజ్ అనే ప్లేస్ ఉంటుందన్నమాట, గాయత్రి పరివారం వాళ్ళది, వాళ్ళ ప్రధాన కేంద్రం అక్కడే ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే సాయంత్రము సంధ్య వేళ ఇంకా ఆరు గంటలు అవుతుంది అనగా ఒక మైక్లో వేణు వాయిద్యం, అంటే ఈ ఫ్లూట్ సౌండ్ ఉంటుంది కదా, ఆ సౌండ్ ఆపకుండా గంట సేపు వస్తూనే ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళకి మొత్తానికి వినిపిస్తుంటుంది అనమాట సౌండ్. అంటే ఏంటంటే సంధ్య అయింది, ఆ మనసు భగవంతుడి వైపు తిప్పు, భగవంతుడిని ధ్యానించు అని చెప్పకనే చెప్పడం. అలా కొద్ది రోజులు ఇప్పుడు కూడా అలాగే వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఆ ఫ్లూట్ సౌండ్ మైక్లో వినిపి వినిపించడం ఆరంభమవుతుందో ఈ ఊర్లో చుట్టుపక్కల జనాలు మొత్తం అలర్ట్ అయిపోతారు. మనసు అప్పటి వరకు ఎటైనా ఉండనివ్వండి, అరే కాసేపు దేవుణ్ణి ధరించుకోవాలి, ఇటువైపు వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ఒక చక్కటి పరిష్కారం చేశారు వాళ్ళు. సంధ్య వేళల్లో ఫ్లూట్ సౌండ్ పెట్టేస్తారు మైక్లో, ఊరంతా వినిపిస్తుంది. ఆ ఫ్లూట్ సౌండ్ వినిపించడమే వీళ్ళ ధ్యానం చిత్తవృత్తులు భగవంతుడి వైపు తిరుగుతాయి. అరే అరే కాసేపు భగవంతుడిని తలుచుకోవాలి, వెళ్ళి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి, సాయంత్రం అయింది, ఇది విషయం. కాబట్టి మన పెద్దలు చెప్పారు, ఏ పడితే ఈ పిచ్చి తలుచుకొని పిచ్చి పనులు చేయడం ఇలాంటివన్నీ చేస్తే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు, తదాస్తు అనేస్తారు, నీ బతుకిలాగే అయిపోతుంది. ఓకే, అలా అయిపోతుందంటే మానేద్దాం. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఆ సంధి సమయాలలో కాసేపు నీవు చేసే పిచ్చి పనులు మానేసేసి భగవంతుడిని స్మరించుకో, భగవన్ నామం స్మరించుకో. మనసు ఇటువైపు తిరుగుతుంది, కొద్ది రోజుకు అదే సెట్ అవుతుంది. ఆటోమేటిక్గా నీకు మానసికంగా ఏమవుతుందంటే ఇక ఆ వేళ వచ్చిందంటే భగవంతుడు తలుచుకోవాలి, అట్లా ఫిక్స్ అయిపోతావు, ఆధ్యాత్మికంగా అభ్యున్నతి సాధిస్తావు. భయపడుతూ కూర్చుంటే ఏమొస్తుంది? కాబట్టి మూడు సంధ్యలలోనూ ఉదయం సూర్యుడు ఉదయించే వేళకి, లేదా కాస్త ఆరోగ్యం బాగలేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఉదయించిన తర్వాత లేచినా కూడా లేచిన తర్వాత కాసేపు భగవంతుడిని స్మరించుకోవడం. మధ్యాహ్నం వేళ రజోగుణం ఎక్కువగా ఉంటుంది, ఎన్ని పనులున్నా సరే కాసేపు భగవంతుడిని పన్నెండు నుండి ఒంటి గంట మధ్యలో పన్నెండు అయిన తర్వాత స్మరించుకోవడం. సాయంత్రం వేళ సూర్యుడు అస్తమిస్తున్నాడు అనగా ఆరవుతుందనగా ఇంట్లో లైట్లు వేసుకుంటాం కదా, అప్పుడు భగవంతుడిని స్మరించుకుంటూ మహిళలు ఆ వేళకి ఇంట్లో ఉంటే చిన్నపాటి దీపం ఏదన్నా తులసి కోటలో దేవుడి దగ్గర వెలిగించుకోవడం. ఇది ఏమవుతుందంటే మిగతా వాళ్ళకు కూడా త్రికాల సంధ్యావందనం చేసిన కిందకు వస్తుంది. అలాంటి మంచి అలవాట్లు అలవర్చుకుంటే మనలో ఈ చెడు ప్రవృత్తులు నిదానంగా నశించిపోతాయి. అప్పుడు ఆ తదాస్తు దేవతలు ఎవరో తిరిగేది, శాపాలు పెట్టేవి, అవి మనకు తగిలేవి ఏమీ ఉండవు. ఒకవేళ ఆ దేవతలు ఎవరైనా సంచరిస్తున్నా ఆ వేళకు మనం భగవన్నామ స్మరించుకుంటే వాళ్ళు ఆశీర్వదించి పెడతారు. వాళ్ళ ఆశీర్వచనం కదా మనకి కావాల్సింది, మనం బాగుపడతాం. కాబట్టి భయాలు మానేసి మూడు వేళల్లో భగవంతుడి నామం ఒకసారి నా పలకడం అలవాటు చేసుకుంటే మనకి కళ్యాణం కలుగుతుంది, మంగళప్రదంగా మన జీవితం ఉంటుంది. సనాతన ధర్మము ఒక జీవన విధానం. ఇదో ఈ లైఫ్ స్టైల్, దీనికి అనుగుణంగా నీవు వర్తించావంటే నువ్వు బాగుంటావు, నీ కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, ఇహ పర గతులు ఉత్తమంగా ఉంటాయి అని చెప్పడం సనాతన ధర్మం ప్రధాన ఉద్దేశం. భయపెట్టడము, శాపాలు పెట్టడము ఇట్లాంటివన్నీ సనాతన ధర్మంలో ఉండవు. ఒకవేళ ఏదైనా పెద్దలు అలా చెప్పినా భయము భక్తి అనేది ఉండడం కోసము చెప్తారే తప్ప అలాంటి శాపాలు పాపాలు ఏమీ ఉండవు. చక్కగా సనాతన ధర్మాన్ని అనుసరించి జీవన విధానం ఉంటే జీవితం చాలా బాగుంటుంది, మనశ్శాంతిగా హాయిగా అందరూ ప్రశాంతంగా ఉంటారు, సమాజం బాగుంటుంది, మనిషికి ఇహ పర అభ్యున్నతి కలుగుతుంది. కాబట్టి భయాలు వద్దు, ఏది ఎందుకు విధించారో తెలుసుకొని చక్కగా పాటించడం వలన మనం అందరం బాగుపడతాము, జీవితాన్ని జీవితాన్ని కృతార్థులం అవుతాం మనం. ఈ వీడియో మీకు వీలైనంత అర్థమయ్యేలా చెప్పారని భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయాలి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.